ఒక సందర్భంలో నేనే చిరంజీవి గారు ఈ ఒక రాజకీయాల్లోకి రావాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చాను నేను. అది పొరపాటున ఈనాడు మెయిన్ పేపర్లో వచ్చింది. నా తర్వాత ఆర్ కృష్ణ గారు ఇచ్చారు. ఇట్లా మేము ఇస్తూ ఇస్తూ ఒక 100 మీటింగ్లు పెట్టినాం. నిజంగానే చిరంజీవి గారు రావటం, పార్టీ పెట్టటం, పార్టీలో ఎప్పుడు జరిగినంతగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి జరిగింది, చాలా గ్రాండ్గా జరిగింది. ఆ రోజు రిపోర్టర్లు ఏం చేశారు, సీనియర్ నారగోని ఉండే ఆయన అడిగారు, బీసీలకు మీరు ఎన్ని సీట్లు ఇస్తారు అని. ఆయన భయపడుతూ భయపడుతూ 120 సీట్లు ఇస్తామని చెప్పిండు. అంటే వాస్తవంగా 160 ఇవ్వాలి. సాయంత్రం చిరంజీవి గారు పిలిచి పార్టీ గెలవటం ముఖ్యం కానీ బీసీలకు సీట్లు ఇవ్వటం ముఖ్యం కాదన్నాడు ఆయన. కథం ఆ దెబ్బతోటి మేము వెనకకు తగ్గినాము. మేము అప్పటి వరకు సామాజిక న్యాయం అంటే ఎవరికి అర్థం కాకపోయేది. చిరంజీవి వల్ల ఏమన్నా అయిందంటే సామాజిక న్యాయం అంటే ఏంటో అర్థమైంది. చిరంజీవి అంతకుముందు మేము పూలే గారిని కానీ, పెరియార్ గారిని కానీ, సావు మహారాజు లాంటి మహానుభావులందరినీ ఒక బ్యానర్ మీద పెట్టి మేము క్లాసులు చెప్పేవాళ్ళం బీసీలకు. అప్పటి వరకు వాళ్ళ పేర్లు కూడా తెలియదు. కాకుండా చిరంజీవి వచ్చిన తర్వాత తెలంగాణలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు కొద్దిగా ప్రాచుర్యం పొందారు, గుర్తింపు పొందారు. ఆ తర్వాత చిరంజీవి గారు పార్టీని మెయింటైన్ చేయలేకపోయిండు, టోకుగా కాంగ్రెస్ పార్టీకి అమ్ముకున్నాడు. జరిగిన విషయం ఇది.